లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు అయితే వస్తున్నాయి. మనం చూసుకున్న ముందు నుంచి అయితే ఎన్డీఏ అయితే ప్రభుత్వాన్ని మరోసారి ఏర్పాటు చేస్తుందని, మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి అన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే వెల్లడించాయి. అందుకు అనుగుణంగానే బి ఎన్డీఏ కూటమి అయితే భారీగా సీట్లు అయితే సాధిస్తుంది. అయితే అనుకున్న స్థాయిలో మాత్రం ఎన్డీఏ పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది. ఇండియా కూటమి అనుకున్న దానికంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ చేస్తుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి రెండు వందల తొంభై పైగా సీట్లలో ఆధిక్యంలో కొనసాగుతుంటే, ఇటు ఇండియా కూటమి అయితే రెండు వందల ముప్పై సీట్లలో ఆధిక్యంలో కొనసాగుతుంది. మనం ముందుగా అనుకున్నట్లు ఇండియా కూటమి వంద నుంచి నూట ఇరవై ఐదు లోపు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నదని చెప్పేసి అయితే చాలా ఎగ్జిట్ పోల్స్ అయితే వెల్లడించాయి. అయినప్పటికీ కూడా అనూహ్యంగా అయితే రెండు వందల ముప్పై వరకు అయితే తీసుకొచ్చారు. ఇది గొప్ప విజయంగా కూడా మనం భావించవచ్చు. ఇండియా కూటమి ఇంకా కలిసికట్టుగా కొంచెం ముందు నుంచి ప్లాన్ చేసుకున్నట్టయితే ఇండియాకు కాస్త ఓటమి తప్పకపోయేదేమో అన్న ఒక ఆలోచన కూడా ప్రజల్లో వస్తుంది. ముఖ్యంగా నార్త్లో కూడా కాంగ్రెస్ భారీగా పుంజుకుంది. పశ్చిమ బెంగాల్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఈ స్టేట్లలో అయితే కాంగ్రెస్ భారీగా పుంజుకుంది. ఇక తెలంగాణలో కూడా బీ కాంగ్రెస్ మంచిగానే అక్కడ విజయాలు అయితే సాధిస్తుంది. అయితే బీజేపీ కంటే కాస్త వెనకాల ఉన్నట్టయితే మనకు తెలిసినప్పటికీ కూడా ఓవరాల్గా ఇండియా కూటమి యొక్క పర్ఫార్మెన్స్ అయితే చెప్పుకో విధంగానే ఉందని మనం చెప్పుకోవచ్చు.